So hi guys, Pawan Kalyan అన్న కెరియర్ లో భారీ ఎక్స్పెక్టేషన్ తో రిలీజ్ అవుతున్న వన్ ఆఫ్ the film వచ్చేసరికి హరిహర వీరమల్లు. ఈ మూవీని ఎవ్వరు దేకట్లే అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. రీసెంట్ గా ఈ మూవీ సాంగ్ పోస్టర్ అయితే రిలీజ్ అయింది అని చెప్పుకోవచ్చు. అసలుకి Pawan Kalyan ఫ్యాన్స్ కూడా ఈ సినిమాని అయితే అస్సలకి దేకట్లే. అదేంటో అసలుకి ఈ సినిమాని ఎవ్వరు కొనుక్కుంటలేరంట బాలీవుడ్ లో ఇంకా వేరే స్టేట్ లో. అదేంటో ఈ వీడియో డిస్కస్ చేద్దాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా మనం అయితే వీడియోలు అయితే వెళ్ళిపోదాం. ముందుగా హరిహర వీరమల్లు మూవీ నుంచి పోస్టర్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. సాంగ్ పోస్టర్, సాంగ్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఎప్పుడు రిలీజ్ అవుతుంది అంటే February twenty fourth three P M కి అయితే రిలీజ్ అవుతుంది అని చెప్పి ఫ్రెండ్స్. ఈ సాంగ్ కోసం Pawan Kalyan ఫ్యాన్స్ అయితే చాలా అంటే చాలా ఎదురు చూస్తున్నారు. ఎలా ఉంటుంది మూవీ మీద హైప్ ఏమైనా పెంచుతుందా? ఈ సినిమా నెక్స్ట్ మంతే రిలీజ్ అవుతుంది, మార్చ్ ట్వంటీ ఎయిత్. ఒక వన్ మంత్ ముందే ఒక స్టార్ హీరో ఫిల్మ్ వచ్చింది అంటే హడావిడి మామూలు ఉండదు. అప్డేట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఆ మూవీ మీద హైప్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే పెరుగుతుంది. బట్ ఎలాంటి అప్డేట్ లేదు, ఏం లేదు అని చెప్పొచ్చు. అయినా సరే నెక్స్ట్ మంత్ లో అయితే భారీ ఎక్స్పెక్టేషన్ Pawan Kalyan ఫ్యాన్స్ అయితే ఎదురు చూస్తున్నారు, చూడాలి. కానీ ఈ సినిమాని అయితే వేరే స్టేట్ లో ఎవరైతే కొనుక్కుంటలేరు అని చెప్పొచ్చు. ఓన్లీ మన పవన్ అన్నకైతే తెలుగు స్టేట్ లో తప్ప ఇక్కడైతే క్రేజ్ అయితే లేదని చెప్పొచ్చు. తెలుగు స్టేట్ లో బీభత్సంగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది మన Pawan Kalyan గారికి అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఆ లెవెల్లో ఈ హరిహర వీరమల్లు అయితే ఎవరు వస్తుందని చెప్పుకోవచ్చు. ఇంకా ఎవరు దేకట్లే వేరే స్టేట్ లో. ఇంకా సాంగ్ ఏ విధంగా ఉంటో ఏ విధంగా ఉంటుందో చూడాలి. మరి మార్చ్ లో సినిమా రిలీజ్ అవుతుంది, చూడాలి మరి పవన్ అన్నని ఏ విధంగా రాసుకుంటో క్యారెక్టర్. ఈ సినిమా కోసం చాలా అంటే చాలా మంది ఎదురు చూస్తున్నారు. తన క్యారెక్టర్ ఫస్ట్ టైం ఇలాంటి క్యారెక్టర్ మన పవన్ అన్న చేస్తున్నాడు. ఈ ఫిల్మ్ కోసం మీరు ఎదురు చూస్తున్నారు లేరా కామెంట్ చేయండి. ఇది అప్డేట్. షూటింగ్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఎప్పుడు రిలీజ్ చేస్తారో చూడాలి. కానీ నెక్స్ట్ మంత్ అయితే అంటున్నారు, అది ఇంకా ఫిక్స్ అయితే అవ్వద్దు మనకి. సాంగ్ ఏ విధంగా ఉంటుందో చూడాలి. రివ్యూ ఇస్తా సాంగ్ చూసి. నెక్స్ట్ ట్వంటీ ఫోర్త్ వస్తుంది కదా సాంగ్. ఈ వీడియో మీకు నచ్చి ఉంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మనం అయితే కలుద్దాం.